రూపాయలు మద్దతు ధర ఇస్తామని చెప్పారు. మిర్చికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. పసుపుకు పన్నెండు వేలు మద్దతు ధర ఇస్తామన్నారు. ఎర్రజొన్నకు మూడు వేల ఐదు వందలు, చెరుకుకు నాలుగు వేలు, జొన్నలకు మూడు వేల ఐదు మూడు వే మూడు వేల యాభై రూపాయలు ఇస్తామని చెప్పింది. ఇవాళ మద్దతు ధర గురించి మాట్లాడితే ఒట్టు, ఒక్క మాట కానీ, ఒక కమిషన్ కానీ, ఒక కమిటీ కానీ, ఒక అధ్యయన వేదిక కానీ ఏదీ లేదు. మద్దతు ధర ముచ్చట కంప్లీట్గా మర్చిపోయింది. ఇవాళ రాహుల్ గాంధీ గారిని, రేవంత్ రెడ్డి గారిని నేను డిమాండ్ చేస్తున్నా, ఓరుగల్లు గడ్డ నుండి డిమాండ్ చేస్తున్నా, పన్నెండు సీట్లల్లో పది సీట్లు మభ్యపెట్టి గెలుచుకొని పోయిన మీరు మద్దతు ధర గురించి ఎందుకు మర్చిపోయినరు? మద్దతు ధర మీద తక్షణమే మీరు రైతు కమిషన్ ఆల్రెడీ వేసి ఉన్నారు, ఆ రైతు కమిషన్ నుంచి వేస్తారా, ఇంకో దాని నుండి వేస్తారా, అర్జెంటుగా కమిటీ వేయండి. మొన్నటికి మొన్న మిర్చి రైతులు ఇబ్బంది పడితే నేను కూడా ఏన్మామల మార్కెట్కి వచ్చిపోయినా, అక్కడ నిలబడి మిర్చి కాంపౌండ్లో నిలబడి మేమందరం డిమాండ్ చేసినాం. దారుణంగా దెబ్బతిన్నది మిర్చి పంట, ఈసారి రైతులకు ఇబ్బంది జరుగుతుంది, మద్దతు ధర ఏమంటే పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడేమో పోయిండు ఢిల్లీకి, తన్లాడిండు ఎంతో కొంత మిర్చి రైతులకు లాభం చేయాలని. మన రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రం ఏమీ పట్టనట్టు ఉండిపోయిండు. కాబట్టి మా నిజామాబాద్ పసుపు రైతులకు కూడా పన్నెండు వేలు మద్దతు ధర ఇస్తామని ఇలా చెప్పిండ్రు, కానీ ఎక్కడ కూడా ఇయ్యనటువంటి పరిస్థితి ఉన్నది. ఈ మద్దతు ధర పక్కన అట్లా పెడితే పంట బీమాకు మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకంతో లింక్ చేస్తామని చెప్పారు. ఈ సీఎం గారి సంగతి మీకు తెలుసు, ఎప్పుడు ఫ్లైట్ మోడ్లోనే ఉంటాడు. హాఫ్ సెంచరీ దాటిపోయింది ఢిల్లీకి పోబట్టి, యాభై సార్లకు ఎక్కువైంది. ఈ యాభై సార్లలో ఒక్కటంటే ఒక్కసారి కూడా ప్రధానమంత్రి గారిని ఉపాధి హామీ పథకంతో వ్యవసాయాన్ని అనుసంధానం చేయమని ఒక్క ఉత్తరం కూడా ఇప్పటివరకు ముఖ్యమంత్రి గారు ఇవ్వలేదు. మరి ఎందుకోసం ఇవ్వలేదు? మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో, మీరు ఇచ్చినటువంటి రైతు డిక్లరేషన్, రాహుల్ గాంధీ గారు వచ్చి ఇక్కడ మాట్లాడినటువంటి మాటలు అన్నీ కూడా మోసమేనా అని చెప్పి ముఖ్యమంత్రి గారిని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. దాంతోపాటు ఇక రైతు కూలీల సంగతి మీకు తెలుసు. రైతు కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పింది. మొత్తం ఎన్ఆర్ఈజిఎస్లో ఉన్న జాబ్ కార్డ్స్ మన telangana లో కోటి మందికి పైగా ఉంటే వాటిని కుదించి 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 ఇరవై లక్షలకు పట్టుకొచ్చింది. ఆ ఇరవై లక్షల మందికి ఇస్తామని చెప్పి డాంబికాలు చెప్పి కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఓపెనింగ్ చేసిండ్రు తప్పితే, ప్రచారం చేసిండ్రు తప్పితే ఏ ఒక్క రైతు కూలీ బిడ్డ కూడా వెయ్యి రూపాయలు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. మరి ఆ విషయాన్ని ఇవాళ ఎంఎన్ఆర్ఈజిఎస్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కాంగ్రెస్ నాయకులు వస్తే అక్కడ ప్రశ్నించమని నేను కోరుతున్నా. విధంగా ప్రయత్నం చేయాలని కూడా కాంగ్రెస్ సర్కార్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక వరంగల్ సంగతి చూస్తే మన టౌను అంతకుముందు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు వాన పడితే అప్పుడు అనేది, అరే అరే వరంగల్ మునిగిపోతుంది, కేసీఆర్ గారు ఏం చేస్తుర్రు అని. మరి రెండేళ్ళు అయింది, మీరేం చేస్తున్నారు సార్? కేసీఆర్ గారు శాంక్షన్ చేసినటువంటి హాస్పిటల్ బిల్డింగు ఇరవై రెండు ఫ్లోర్లు ముప్పై రెండు ఫ్లోర్లు శాంక్షన్ చేస్తే దాన్ని తగ్గించింది. ఇంతవరకు దాని మీద అతిగతి లేదు, పురోగతి లేదు, ఓపెనింగ్ అన్నది లేదు. ఇదే హన్మకొండల మరి ఇందిరమ్మ ఇండ్లు ఇదివరకే మేము కట్టిపెట్టినవి ఉన్నాం. కనీసం సున్నాలేసి అవన్నీ ఇవ్వండి, ప్రజలు వెయిట్ చేస్తున్నారు, పేదవాళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఆ ఇండ్లను ఇవ్వండి. అది ఇచ్చిన పాపాన పోలేదు. డంపింగ్ యార్డు మడికొండ కాడ భయంకరమైన పరిస్థితి ఉన్నది, దాన్ని పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. కనీసం మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు మీరు పూర్తి చేస్తలేరు. కనీసం చెత్తనన్నా ఎత్తండి, ఆ చెత్త ఎత్తడానికి కూడా మీకు పనికొస్తలేదా, ఆ తీరిక లేదా అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి మన దగ్గర ఇప్పుడు ఏదైతే ఎయిర్పోర్ట్ రాబోతా ఉన్నదో ఆ ఎయిర్పోర్ట్కి రాణి రుద్రమదేవి పేరు పెట్టాలని నేను మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇదివరకు కూడా డిమాండ్ చేసినాం, ఇప్పుడు ఖచ్చితంగా మామ్నూరు దగ్గర వచ్చేటటువంటి ఎయిర్పోర్ట్ని రాణి రుద్రమదేవి గారి పేరు పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. మనం ఓరుగల్లు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈ డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ కాంగ్రెస్ వాళ్ళ సంగతి మీకు తెలుసు, చిన్న బస్ స్టాండ్ దొరికినా దానికి ఏ రాజీవ్ గాంధీ పేరో, ఇందిరాగాంధీ పేరో, వీలైతే నెహ్రూ గారి పేరో, ఏదో గాంధీ పేరు పెట్టి మళ్ళీ మన telangana సంస్కృతిని వెనక్కి నెట్టే ప్రయత్నం చేస్తారు. ప్రత్యేకించి ఓరుగల్లు ఆడబిడ్డలు రాణి రుద్రమదేవి పేరు మామ్నూరు ఎయిర్పోర్ట్కు పెట్టేంత వరకు కూడా ఊరుకోవద్దని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ డిమాండ్లో telangana జాగృతి తప్పకుండా పోరాటం చేస్తుంది. రేపే నేను కూడా కేంద్ర మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి కూడా ఉత్తరం రాస్తాను. ఇక్కడ ఉండేటటువంటి telangana జాగృతి జిల్లా శాఖ కూడా ప్రయత్నం చేయాలి, ఎయిర్పోర్ట్కి రాణి రుద్రమదేవి పేరు పెట్టడానికి మీ వంతు కృషి చేయాలని ఈ సందర్భంగా నేను మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి August sixth Jayashankar sir birthday ఉంటుంది. జయశంకర్ సార్ పుట్టినరోజు అంటే telangana జాగృతి నుండి మేము వార్షికోత్సవాలుగా, మా సంస్థ వార్షికోత్సవాలుగా నిర్వహించుకుంటాం. మరి ఈసారి ఆగస్టు సిక్స్త్ జయశంకర్ సార్ బర్త్డేను ఓరుగల్లులో నిర్వహించుకుంటాం. పెద్ద ఎత్తున ఓరుగల్లులో నిర్వహించుకునేటటువంటి ఈ కార్యక్రమంలో telangana జాగృతి రాష్ట్ర శాఖలను కూడా అన్నింటినీ ప్రకటించుకుంటాం. అన్ని చోట్ల కూడా జాగృతిని బలోపేతం చేసే దిశగా కార్యక్రమాలు రూపొందిస్తూ ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంత ఆలస్యమైన వేచి ఉన్నటువంటి ప్రెస్ మిత్రులకు మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ఓరుగల్లు బిడ్డ రాణి రుద్రమాదేవి పేరు పెట్టేంత వరకు కూడా విశ్రమించకుండా ప్రెస్ మిత్రులు కూడా తమ వంతు ప్రయత్నం చేయవలసిందిగా కోరుతున్నా. ఏ ఉద్యమమైనా మీరు లేని సాధ్యం కాదు. telangana ఉద్యమంలో కూడా మీరు వెన్నంటి నిలిచి మా పోరాటాలన్నిటికీ మద్దతు ఇచ్చిండ్రు. అదే పంతాన్ని కొనసాగించవలసిందిగా మీడియా మిత్రులను కోరుతూ, మరి నర్సంపేటలో ఒక ప్రైవేట్ కార్యక్రమానికి వెళ్ళేది ఉంది. అది వెళ్తూ మధ్యలో ఓరుగల్లులో ఉన్నటువంటి సమస్యలను, మరీ ముఖ్యంగా రైతన్నలను కాంగ్రెస్ పార్టీ విస్మరిస్తున్నటువంటి తీరుని మరొక మారు ఓరుగల్లు ప్రజలకు, telangana ప్రజలకు గుర్తు చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఆగినాం. ఎన్నికల కోసం రాహుల్ గాంధీ ఓరుగల్లు వచ్చిండు, ఎన్నికల కోసం రైతు డిక్లరేషన్ ఇవ్వడానికి, రైతులు మభ్యపెట్టడానికి ఇక్కడికి వచ్చిండ్రు. మరి ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు మళ్ళీ రావాలి, వచ్చి వాళ్ళు ప్రకటించినటువంటి పథకాలన్నీ కూడా ఓరుగల్లు ద్వారానే వాళ్ళు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను మరొకసారి డిమాండ్ చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై telangana, జై జాగృతి. మా జిల్లా నాయకులు కార్యక్రమాన్ని రూపొందించిన తర్వాత మీకు వివరాలు ఇస్తారు. ప్లీనరీ లాగా పెట్టాలనుకుంటున్నాము. ఒక రోజా రెండు రోజులు అవన్నీ మాట్లాడుకొని మీకు ఆ వివరాలన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎడబాటు లేదు, ఏం లేదు, తడబాటు కూడా లేదు. క్లారిటీ ఏంది అని అంటే జాగృతి ఇదివరకు ఎంత బలంగా ఉందో, జాగృతి ఇదివరకు ఎంత బలంగా ఉందో మళ్ళీ అంత బలోపేతం చేద్దామనేటటువంటి ఆలోచనతో ముందుకు సాగుతూ ఉన్నాం. ఎప్పుడైనా కూడా జయశంకర్ సార్ మాకు ఒక మాట చెప్పిండ్రు, ఒకే లక్ష్యం కోసం పనిచేసే వాళ్ళందరూ సమాంతరంగా రైలు పట్టాలాగా పనిచేయాలని చెప్పిండ్రు. సో రైలు పట్టాలాగా మా పని మేము చేసుకుంటూ పోతుంటాం. ప్రతి ఒక్కరూ ఒకే లక్ష్యం వైపు పోతున్న వాళ్ళందరం కూడా ఒకరినొకరు డిస్టర్బ్ చేసుకోకుండా మా పని మేము చేసుకుంటాం. అల్టిమేట్గా telangana జాగృతి యొక్క లక్ష్యం telangana బిడ్డలందరూ బాగుండాలి, telangana అభివృద్ధి పథంలో ముందుకు సాగాలి. అన్నిటికన్నా ఎక్కువ telangana సంస్కృతిని విస్మరించేటటువంటి ప్రభుత్వం ఇవాళ ఇక్కడ ఉన్నది. జై telangana అననటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావడం నిజంగా కూడా telangana ప్రజల దౌర్భాగ్యం. telangana సంస్కృతి మీద, telangana పేరెత్తడం మీదనే ఇబ్బంది ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ పరిపాలనలో ఉన్నాడంటే మాలాంటి సంస్థలు telangana సంస్కృతి పరిరక్షణ కోసం పుట్టినటువంటి మాలాంటి సంస్థల మీద బాధ్యత మరింత పెరుగుతుంది. కాబట్టి మా పరిధిని మేము విస్తరించుకుంటున్నాం, చాలా స్ట్రెంగ్తన్ అవుతాం, చాలా బలంగా పనిచేస్తాం. ఆ సంస్కృతి పరిరక్షణలో భాగంగానే మన ఓరుగల్లు సంస్కృతిని పరిరక్షించేటటువంటి రాణి రుద్రమదేవి గారి వారసత్వాన్ని కొనసాగించే పేరు ఎయిర్పోర్ట్కి పెట్టాలని అడుగుతున్నాం. ఎందుకంటే ఈ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి రాగానే ఏం చేసిండు, మొట్టమొదటి పని ఎంబ్లం మార్చుతాం, telangana రాష్ట్ర ఎంబ్లం అన్నాడు. ఏమున్నది telangana రాష్ట్ర ఎంబ్లంలో? మన కాకతీయ తోరణం ఉన్నది. ఆ కాకతీయ తోరణాన్ని తీసేసే ప్రయత్నం చేసిండు. మన యొక్క వారసత్వాన్ని తొలగించేటటువంటి ప్రయత్నం ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి జాగృతి మరింత బలోపేతం అవుతుంది. ఎక్కడికక్కడ ఏ జిల్లాకు ఆ జిల్లా, ఏ మండలానికి ఆ మండలం, ఏ గ్రామానికి ఆ గ్రామం మా యొక్క సంస్కృతిని పరిరక్షించుకుంటాం, మా వనరులను పరిరక్షించుకుంటాం, ముందుకెళ్తాం. Thank you. జై telangana.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.